నా పేరు ధరణి. మాది ఆరో వార్డు, నర్సాపురం నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నా. జగన్ గారు వచ్చిన తర్వాత నాడు నేడు అనే కార్యక్రమం పెట్టడం ద్వారా రాష్ట్రంలోని ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఉన్నత విద్యలు అనేది లభిస్తుంది. అలాగే మా కాలేజ్లో వసతి దీవెన, విద్యా దీవెన అలాంటి పథకాలు పెట్టడం ద్వారా మా కాలేజ్ ఫీజు కూడా కడుతున్నారు. అలాగే మా వార్డు ఎమ్మెల్యే ముదునూరి ప్రసాద్ రాజు గారు మా వార్డులోని మా వార్డుని చాలా అభివృద్ధి చేశారు. మాకు కమ్యూనిటీ హాల్ కట్టించారు. అలాగే డ్రైనేజ్ రోడ్లు అనేవి క్లీన్గానే ఉంటున్నాయి. మళ్ళీ ఈసారి కూడా జగన్ గారు, ఎమ్మెల్యే ప్రసాద్ రాజు గారు రావాలని కోరుకుంటున్నాను.
నా పేరు గొర్రెల వెంకట నాగలక్ష్మి అండి. మాది ఆరో వార్డు, నరసాపురం నియోజకవర్గం. మా ఎమ్మెల్యే గారు ముదునూరి ప్రసాదరాజు గారు అండి. నేను హ్యాండిక్యాప్డ్. పెన్షన్ నెల నెలా ఇంటికి తీసుకొచ్చి ఇస్తారండి ఉదయాన్నే. గత ప్రభుత్వంలో అయితే మేము వేరే చోటకి వెళ్ళి నిల్చొని టైం నిలబడి పూట పూట నిలబడి తెచ్చుకోవాల్సి వచ్చేదండి. ఇప్పుడైతే అది లేదు. ఇప్పుడు బాగుందండి జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత. మాది నరసాపురం నియోజకవర్గం. ప్రసాదరాజు గారు అయితే మా వార్డు ఆరో వార్డులోని అన్ని పద అన్ని ఏ పనులు చేయాలన్నా నీట్ గా చేస్తారని. మా వార్డులో అయితే కమ్యూనిటీ హాల్ లేకపోతే కమ్యూనిటీ హాల్ కట్టించారు. ఆ డ్రైనేజీ ఏంటి ఏదైనా సరే కుళాయి అయినా ఏదైనా చేయాలంటే గమ్ముని ఆయన వెంటనే మేము ఆయనకి అప్లికేషన్ పెట్టగానే మళ్ళీ వెంటనే వచ్చి ఆయన ఇచ్చేస్తారండి. మళ్ళీ మేమైతే కనుక రా ప్రసాదరాజు గారే రావాలని, అలాగే జగన్ ప్రభు జగన్ గారి ప్రభుత్వం కూడా పైన మాకు రావాలని మా దేవుని ప్రార్థిస్తున్నాం.
మన ఎమ్మెల్యే గారు ప్రసాద్ రాజు గారు కమిటీ హాల్ కట్టారు. ఎప్పటి నుంచో కమిటీ హాల్ లేదు మాకు. అది అది ఆయన ద్వారా కట్టించారు. అదే కాకుండా రోడ్లు అన్నీ నిర్మించారు. బాగానే ఉన్నాయండి, బాగానే చేశాడు ఆయన. మళ్ళీ ఆయనే రావాలని కోరుకుంటున్నాం.
ఒకే శ్వాసే నిరాశల్నే ఓడిద్దాం.